హాయ్ ఫ్రెండ్స్, మిల్ మేకర్లు చుక్కకూర, అల్లం చిల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ వేసి నేను కూర వండుతున్నా. చూడండి ఎలా ఉంటుందో, ట్రై చేస్తా. కొంచెం నూనె వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపేస్తున్నాను చూడండి. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగాక అప్పుడు మిల్ మేకర్ వేస్తా. ఉప్పు ఇలా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేస్తా చూడండి. చుక్కకూర ఉడికినే ఉడికిపోయిద్దిలే కానీ కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగా మగ్గిద్ది. చూపిస్తానండి. చూసారా ఎలా ఉందో? ఇది మిల్ మేకర్ కర్రీలా ఉందనుకుంటున్నారా? మిల్ మేకర్ కర్రీ కాకపోతే గోంగూర చికెన్ తిన్న ఫీల్ వస్తుంది. మీకు కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉందో. ఏమి ఇలా ఉట్టి అల్లం చిల్లిపాయ పేస్ట్, పెద్దగా ఏం మసాలాలు కూడా ఏమి ఇలా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నా చుక్క కూర మిల్ మేకరు సూపర్ ఉంది ఫ్రెండ్స్. చికెన్ గోంగూరలా ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయొచ్చు.